తంగేడు పువ్వుల్లో తెలియదే జాను, తొలిచూపుల్లో నీకు నేనేమైతాను. తంగేడు పువ్వుల్లో తెలియదే జాను, తొలిసూపుల్లో నీకు నేనేమైతాను. నువ్వంటే బొమ్మలాయే గుండెల్లో గుములాయే, పెద్దోళ్ళ మాటాయే మనువు ముచ్చటాయే, తంగేడు పువ్వుల్లో తెలియద పిల్లడా, తొలిసూపుల్లో నాకు బావవైతావు. తంగేడు పువ్వుల్లో తెలియద పిల్లడా, తొలిసూపుల్లో నాకు బావవైతావు.
సో ఇక్కడ మేల్ ఫీమేల్ రెండు వాయిస్
నేనే రాసింది నేనే కాబట్టి ఇక నేనే ఇక
మనకి ఓకే ఓకే. సో చాలా బాగా పాడినావు అన్న. సో ఇట్లా ఎన్ని సాంగ్స్ నువ్వు పాడినావు? అంటే సింగర్ కూడా నువ్వు ఎన్ని సాంగ్స్ పాడినావు అన్న?
అవునన్న. బంజారులో ఫోర్ ఫోర్ సాంగ్స్ పాడానన్న.
ఫోర్ సాంగ్స్ పాడినావు అన్న.
హ్మ్.
అవి ఎంత రీచ్ వచ్చినాయి అన్న?
అంటే నాది స టూ సాంగ్స్‌కి మానిటైజేషన్ అయిపోవడం అప్పుడు స్టార్టింగ్‌లో మా బానే రీచ్ వచ్చిందన్న.
యూట్యూబ్ పెట్టిన టూ సాంగ్స్కే మానిటైజేషన్ అయిపోయింది.
ఆ! మానిటైజేషన్ అయిపోయిందన్న.
అంటే సంపాదన స్టార్ట్ అయింది అక్కడనే.
సంపాదన అంటే ఇక ఉంటాయి కదా అన్న, వెరిఫికేషన్ పిన్ రావటం ఇవే.
కానీ ఇప్పుడు ఆ టూ సాంగ్స్ కోసం నువ్వు ఆల్రెడీ అంటే ఇట్లా వర్క్ చేస్తూ మనీ దాచుకొని టూ సాంగ్స్ పెట్టినావు కాబట్టి నీ కష్టానికి రెండు సాంగ్లు మానిటైజేషన్ అవ్వడం అంటే ఒప్పుకోవచ్చు.
ఆ!
నీకు ఆల్రెడీ కూడబెట్టుకున్న మనీ అంతా ఒక దగ్గర ఖర్చు చేసినావు కాబట్టి సో దాని త్రూ మనీ వస్తే నువ్వు వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు.
అవునన్న. ఆ! దాన్ని అంటే అప్పుడు కష్ట అవి చేసి ఆహ్, సాంగ్స్ పెట్టేసినా అన్న. మళ్ళీ మధ్యలో మళ్ళీ కరోనా వచ్చేసి ఇంటికెళ్ళిపోయినా ఇక తర్వాత మ్యారేజ్ చేపిచ్చేసిర్రన్న.
ఈ సాంగ్స్ కరోనా కంటే ముందు రిలీజ్ చేసిలా అన్న రెండు సాంగ్స్?
ఆ! కరోనా కన్నా ముందు సి బంజారాలో ఉన్నాను సిక్స్.
అదే బంజారా సాంగ్స్ రెండు ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయింది అన్నారు కదా రెండు సాంగ్స్ తోటి, అవి కరోనా కంటే ముందే రిలీజ్ అయినాయా?
హ్మ్. ఆ! కరోనా కంటే ముందే రిలీజ్ అయ్యామన్న. సిక్స్ సాంగ్స్ మొత్తం ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ సాంగ్ ఏమో కరోనా టైంలో చేసినామన్న. దిలీప్ దేవగన్ అన్నతోటి అది లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేసిన కరోనా టైంలో.
ఓకే. సో ఇప్పుడు ఈ సాంగ్ కూడా దిలీప్ దేవన్ అన్న కదా
ఆ! లేదన్న, బొడ్డు దిలీప్.
సార్? మీరు నార్మల్గా సాంగ్స్ రాసుకుంటా ఉంటారు కదా, మీరు రైటర్ కూడా.
ఆ! స్టోరీలు రాస్తాను, రాసుకునేవి ఉన్నాయన్న, సాంగ్స్ రాసినవి ఉన్నాయి. కాకపోతే నాకు సపోర్టింగ్ లేక ఇప్పుడు ఇక మనీ లేక చేతిలో ఇక దానివల్ల ఇక బయటికి వస్తలేవన్న. అట్లా.
అంటే మీరు ఇప్పుడు మనం ఎవరైనా రైటర్ అయినా డైరెక్టర్ అయినా, ఇప్పుడు రైటర్ అయితే ఏం చేస్తాడంటే ఒక కథ రాసి ఒక్కదాన్నే ముందుకు తీసుకురాలేడు జనాల ముందుకి.
అవునన్న.
సో తను ఒక్కటి రాస్తున్నాడు అంటే తనకి పది ఆలోచనలు వస్తాయి, పది సాంగ్స్ రాసుకుంటాడు. అట్లా మీరు వాడిన సాంగ్ ఏదైనా, సారీ మీరు రాసిన సాంగ్ జనాల ముందుకు తీసుకురాంది ఉన్నాయా మీ దగ్గర ఏమైనా?
ఆ! ఉన్నాయన్న. ఉన్నాయి.
ఒక ఒక వన్ టూ సాంగ్స్ పాడండి అన్న.
నేర్పించేదెవ్వడు, నన్ను నడిపించేదెవ్వడు, కథ రాసేది ఎవ్వడు, కథ నిప్పి చెప్పేది ఎవ్వడు, ఓ పైసా ఓ పైసా ఓ పైసా ఓ పైసా, నువ్వు లేనిది మనసుకి అస్సలు లేనే లేదు జిందగీ ఆశ, లేనే లేదు జిందగీ ఆశ. కాలేజీ లైఫ్ అనుకుంటే ఖర్చంటూ లేదనుకుంటే క- కలాసులో కర్రే పోరే నన్ను చూసి గిలియబట్టే, తెల్ల తోలు పిల్లనుకుంటే డబ్బంటూ లేదనుకుంటే నాకు సూటు కర్రే పోరే లైటింగే నేను కొడుతుంటే మా జఫ గ్యాంగే వచ్చి కామెంట్లు నన్ను చేయబట్టే, ఓ పైసా ఓ పైసా ఓ పైసా ఓ పైసా నువ్వు లేనిది మనసుకి అస్సలు లేనే లేదు జిందగీ ఆశ, లేనే లేదు జిందగీ ఆశ. సో ఇది మన యూత్ పోరగాళ్ళ యూత్ వాళ్ళ వాళ్ళకి సో ఫుల్ అట్రాక్ట్ అవుతుంది.
సో యాక్చువల్‌గా సాంగ్ స్టార్టింగ్‌లో అన్న, సాంగ్ స్టార్టింగ్‌లో ఫుల్ ఇన్‌స్పిరేషన్‌గా, మోటివేషన్‌గా అనిపించింది. తర్వాత సాంగ్‌ని మళ్ళీ కామెడీ వైపు తీసుకెళ్ళినావు. <chuckles>
అంటే అన్న ఇప్పుడు మనకు డబ్బు ఉంటేనే కానీ ఏదన్నా చే- చేస్తాం.
అవును.
ఇప్పుడు పార్టీస్ కానీ ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు జనరేషన్ ఎట్లా మనీ ఉంటేనే ఇక ముందుకు పోతున్నాం కదా అన్న.
అవును. అవును. ఏదైనా డబ్బులే మనకు ఉండాలి.
సో ఇప్పుడు ఆ, ఆ, దాని గురించి అన్న.
డబ్బుతోటే ఏదైనా సాధిస్తాం అనేది కూడా ఉంటది. అవును.